నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు
సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు. సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు. పూర్వీను సాహముతో, పూర్వీను సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు. ఆ ప్రభువే దేవుండు, అధిక స్తోత్రార్హుండు. భూప్రజలందరినీ, భూప్రజలందరినీ పుట్టించిన భగవంతుండు. సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు. మనము దేవుని వారా, మును మరియాయన ప్రజల, మన యమునా తన ప్రభువు, మన యమునా తన ప్రభువు, నెనరుతుమే పెడి గొర్రెలము. సర్వదేశములారా శ్రీ యేసే దేవుండు.
కృతజ్ఞతార్పణలు కొల్లగను చెల్లింప నాతని ఆభరణములో, నాతని ఆభరణములో అతి వినయముతో చేరండి. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. ఆయన దయామయుడు, ఆయన కృపామయుడు, ఆయన ప్రేమ సత్యం, ఆయన ప్రేమ సత్యం, అనవరతం ఉండును నిజమే. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. శుభనామం మది నుంచి ప్రభునామం స్తుతించి, గణనామం మది భక్తి, గణనామం మది భక్తి, అనయముగొలుగుడి జనులారా, సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. ఆత్మకును ప్రియ మహిమా మగుగాక. ఆదిని నుండిన రీతి, ఆదిని నుండిన రీతి అనవరతంబుండునుగాక. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు. ఊర్మిరు సాహముతో, ఊర్మిరు సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వదేశములారా, శ్రీ యేసే దేవుండు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. మరొక వారంలో ప్రవేశించాం. ఈ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాల ద్వారా అనేక ఆధ్యాత్మిక సత్యాలు నేర్చుకుంటున్నాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మరి దావీదు చుట్టూ ఉన్న వివిధ వ్యక్తుల జీవిత విశేషాలు, వారి యొక్క మరి ఉద్దేశాలు మన చుట్టూ ఉండే ప్రపంచాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవడానికి అవకాశాలు కలిగిస్తున్నాయి. యోవాబు జీవితం కానీ, అహీతోపెలు జీవితం కానీ, మరి నిన్నటి దినము మనము ధ్యానం చేసినటువంటి మరి షీబా వృత్తాంతం కానీ, ఇవన్నీ కూడా మనకు కొన్ని హెచ్చరికలు, సూచనలు ఇస్తున్నాయి. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మరొక నూతన దినం రండి, అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. వాక్య వెలుగులో కొన్ని సత్యాలు తెలుసుకుందాం. మన చుట్టూ ఉండే ప్రపంచంలోని ఆయా వ్యక్తుల జీవిత అనుభవాల ద్వారా మనం కొన్ని జాగ్రత్తలు, మెలకువలు తెలుసుకోవడానికి అవకాశం కలుగుతుంది. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశమును బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం. నిజంగా తండ్రి, చాలాసార్లు మేము చదివినవే కానీ అవి లోతుగా ధ్యానం చేయటానికి మాకు అవకాశం కలగలేదు, ఆసక్తి కూడా లేకుండా ఉండింది. మరి ఈ క్రమంలో మీరిచ్చిన ప్రేరణ చొప్పున ఒక్కొక్క అంశాన్ని మేము ధ్యానం చేస్తుండగా మాకు మీ ఉపదేశాలు ఎంతగానో ఊరట కలిగిస్తున్నాయి, ఆత్మీయ జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నాయి. కాబట్టి స్తుతులు చెల్లిస్తూ ఈ దినం తండ్రి మరొక అంశముతో నీ ప్రజల యొద్దకు వస్తుండగా మీరే మా అందరికీ కావాల్సిన ఉపదేశం జరిగించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రెండవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో, నాకు మేలు చేయునేమో. ఇందాక చెప్పిన రీతిగా దావీదు చుట్టూ ఉన్నటువంటి వివిధ వ్యక్తుల అనుభవాల గురించి మనం ధ్యానం చేస్తూ మరి ఈ వాక్య భాగంలో మరొక వ్యక్తిని మరొక వ్యక్తిని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ వ్యక్తి పేరు ఆ ఐదవ వచనంలో, పదహారవ అధ్యాయము ఐదవ వచనం, దావీదు రా రాజైన దావీదు బహూరీము దాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబీకుడగు గెరా కుమారుడైన షిమి అను ఒకడు అచ్చటి నుండి బయలుదేరి వచ్చెను. సో ఈ షిమి అనే ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ని, లేకపోతే అతని ద్వారా కలిగిన అనుభవాన్ని దావీదు దాన్ని ఎలా స్వీకరించాడో ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. చాలాసార్లు మన చుట్టూ ఉండేవారిలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తిస్తారు, అధికారంలోంచి దిగిపోయిన తర్వాత వారి ప్రవర్తన మరొక రీతిగా ఉంటుంది. వారి ప్రవర్తన మరొక రీతిగా ఉంటుంది. అనగా రిలేటెడ్ కాకపోయినా ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒక ఆఫీస్లో ఉన్నతమైన ఉద్యోగి, చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అయినా చాలా కఠినంగా ఉండేవాడు. అతను ఆఫీస్కి రాగానే అక్కడ ఉన్న పనివారందరూ వణుకుతూ ఉండేవారు. ఆ ప్యూన్తో సహా, అమ్మో సార్ వచ్చారు, సార్ వచ్చారు, చాలా భయముతో భక్తితో ఉండేవాడు. ఒకరోజు తాను రిటైర్డ్ అయ్యాడు. రిటైర్డ్ అయిన తర్వాత ఆ రిటైర్మెంట్ సంబంధమైన డాక్యుమెంట్స్ కొరకు కానీ లేకపోతే ఆ పేమెంట్స్ గురించి కానీ అదే ఆఫీస్కు తను రావడం జరిగింది. సో యథా మామూలుగా వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడ ప్యూను వెళ్తుంటే రే అని ఇలా పిలిచాడు. పిలవగానే ఇలా చూసి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడలేదు. వాడు వినలేదేమని చెప్పేసి పేరు పెట్టి పిలిచి పిలిచాడు. ఏంటి వెయిట్ చేయలేవా అన్నాడు. ఆశ్చర్యం వేసింది తనకు. నా దగ్గర చేతులు కట్టుకుని నా వెనక ఉన్న ఆ వ్యక్తి, నేనంటే గడగడలాడే వ్యక్తి ఏంటి ఇలా మారిపోయాడు. మళ్ళీ కొంతసేపు వచ్చిన తర్వాత సార్ లోపల బిజీగా ఉన్నారు కూర్చోండి అన్నాడు. గంట అయింది, రెండు గంటలు అయిపోయింది, మూడు గంటలు అయిపోయింది. కొద్దిసేపటికి తను వచ్చి, సార్ లంచ్కి వెళ్ళారండి, మీరు బయట భోంచేసండి. సేమ్ సేమ్ వ్యక్తి, same place, same place. So అధికారం ఉన్నప్పుడు ఒక రీతిగా, అధికారం వెళ్ళిపోయిన తర్వాత మరొక రీతిగా ప్రవర్తి. చాలా బాధపడ్డాడు, చాలా గాయపడ్డాడు, చాలా అవమానపరచబడ్డాడు.
సో ఇవి మన జీవితాల్లో జరుగుతుంటాయి కొన్ని కొన్నిసార్లు. ఇక్కడ సౌలు కుటుంబీకుడైనటువంటి మరి గెరా కుమారుడైన షిమి అనతడు దావీదు, అనగా దావీదు కష్టంలో ఉండి, ఆ కష్టకాలంలో ఉండి అతను ప్రాణాలు అరచేతి పెట్టుకొని ఆ వెళ్తున్నాడు అబ్షాలోముకు భయపడి. మరి ఆ యుద్ధ భయంకరత్వం నుంచి ఆయన ఊరు విడిచి వెళ్ళిపోతుంటే ఆ సమయంలో ఆ వ్యక్తి అక్కడికి వచ్చి ఏడవ వచనం, ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదకి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించున్నాడు. నీవు హర నరహంతకుడు కనుకనే నీ మోసములో నీవు చిక్కుకొని ఉన్నావని రాజును శపించగా. చూడండి, సౌలు తర్వాత దావీదు రాజుగా ఉన్నంత వరకు సైలెంట్గా ఉన్న వ్యక్తి ఆ దావీదు అబ్షాలోము విషయంలో భయపడి బయటికి పారిపోతుంటే ఎటువంటి భాష వాడుతున్నాడు చూడండి. చీపు చీపు, నరహంతకుడా, సౌలు సౌలులోంచి రాజ్యాన్ని లాక్కున్నావు కదా, అదే రీతిగా దేవుడు నీ చేతిలోంచి నీ కుమారుడు రాజ్యం లాక్కునేది చేశాడు. దేవుని సంకల్పం, దేవుడు పగ తీర్చుకున్నాడు. నువ్వు చేసిన దానికి ప్రతీకారం దేవుడు తీసుకున్నాడు కాబట్టి బాగా జరిగింది కదా అంటూ ఆ చీత్కారాలు, తృణీకారాలు, కొన్ని అవమానకరమైన పరిస్థితులు దావీదు జీవితంలో. ఇవన్నీ మరలా చెప్తున్నాను, ఇవన్నీ ఎప్పుడు జరిగాయంటే బెత్సబా ఇన్సిడెంట్ తర్వాత జరిగిన ఒక్కొక్క సంఘటనలు. ఒక చీకటి ప్రారంభం, ఆ చీకటిలో కొనసాగింపు అనుభవాలు చాలా బాధాకరమైనవి, చాలా వేదనకరమైనవి. ఒకవైపు కుమారుడు తిరుగుబాటు చేసి ప్రాణాలు తీయటానికి ఆయన కుట్ర పన్నుతుంటే, ఒకవైపు నుంచి తను అనుకున్న వారు, తన వారు అనుకున్న వారు మోసం చేస్తుంటే, నమ్మిన వాళ్ళు నమ్మక ద్రోహం చేస్తుంటే, శత్రువులను ఇదే అవకాశం తీసుకొని ఇంకా గాయపరిచే మాటలు, భయంకరమైన మాటలు మాట్లాడుతుంటారు. సో ఈ అనుభవాలు అచ్చా అతడు మరి తిరస్కారముగా మాట్లాడుతున్నప్పుడు సెరూయా కుమారుడైన అబీషై, అనగా యోవాబు యొక్క సోదరుడు, అనగా దావీదు యొక్క మేనల్లుడు, ఆయన అంటాడు, ఈ చచ్చిన కుక్క నా ఏలినవాడగు రాజు నిన్ను శపించనేలా, నీ చిత్తమైతే నేను వారిని చేరబోయి వాని తల ఛేదించి వచ్చేదని చెప్తాడు. సో పీపుల్ డజంట్ వాంట్, అనగా వారి రక్తం ఉడికిపోతుంది అతను అనే మాటలు, ఒక రాజుగారని.
ఆ సమయంలో దావీదు యొక్క స్పందన చూడండి. అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు, వాని శపింపనీయుడి. దావీదును శపించమని యెహోవానికి సెలవివ్వగా. So how positively David was accepting this humiliation. ఈ అవమానకరమైన మాటను నన్ను శపించమని దేవుడే సెలవిచ్చాడండి. ఎందుకంటే David knows all these things happening according to God's permission. నన్ను శపించమని దేవుడే సెలవీయగా ఈలాగు నీవు ఈలాగు ఎందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగలవాడవని చెప్పి అబీషైతో తన సేవకులందరితో పలికింది అనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయచూస్తుండగా ఈ బెన్యామీనుడు ఈ ప్రకారము చేయుట ఏమి ఆశ్చర్యము? వాని జోలికి వాని జోలి మానుడి. యెహోవా వానికి సెలవిచ్చున్నాడు కనుక వాని శపించనీయుడి. యెహోవా వాని శ్రమను లక్ష్యపెట్టునేమో, అయ్యో సారీ, యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. వాడు మాట్లాడినివ్వండి, నేను నేను యెహోవా అతనికి పర్మిషన్ ఇచ్చాడు కాబట్టి మాట్లాడుతున్నాడు. ఒకవేళ దేవుడు నా పట్ల కనికరించి వాడు శపిస్తే దానికి ప్రతిగా దేవుడు నన్ను దీవిస్తాడేమో, వదిలేయండి వాడిని అంటాడు, వదిలేయండి. సో ఇటువంటి ఆ దావీదులోని కొన్ని మనము నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. మనము నేర్చుకోవాల్సిన అంశాలు రిటాలియేషన్. రిటాలియేషన్ గతంలో నేను చెప్పాను, ఇంతకుముందు నేను పనిచేసిన చోట ఎటువంటి భయంకరమైన మాటలు పడాల్సి వచ్చిందో. కొన్ని కొన్నిసార్లు పౌలు అంటాడు కదండి కొరింథీ పత్రికలో, శపి శపించబడి దీవించబడుతున్నాము. కొన్ని గృహాలకు వెళ్ళినప్పుడు వారు తమకిచ్చ వచ్చినట్లుగా భాష మాట్లాడేవారు. చాలా అవమానకరంగా ఉండేది. చేతిలో బైబిల్ ఉండేది. వాళ్ళ ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు వారి మాటలు కానీ భాషలు కానీ చాలా ఒబీడియంట్గా కూర్చోవాల్సి వచ్చేది. Controlling all the emotions. అన్ని మాటలు పడ్డ తర్వాత లేచి బైబిల్ చదివి ప్రార్థన చేయాలి. ఇవన్నీ అవమానాలు పడి పడి మాటలు పడి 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 వారు అన్న మాటలన్నీ పడ్డ తర్వాత లేచి వారిని దీవించడానికి ప్రార్థన చేయాలి. చాలా కష్టం. ఇప్పటికీ తలంచుకుంటే ఎలా జరిగించానో నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఒకవైపు వారు వారి నోట వెంట దూషణలు వస్తుంటే నా నోటి వెంట దీవెనలు ఎలా వచ్చాయి ప్రభువా, ఇప్పటికీ నేను ఆశ్చర్యపడుతుంటాను. So lot of humiliation, lot of challenges. I suffered a lot for seventeen long years, seventeen long years.
సో ఇక్కడ దావీదు అంటాడు, వాడు దూషిస్తున్నాడు, శపిస్తున్నాడు, దానికి ప్రతిగా దేవుడు నాకు మేలు చేస్తాడేమో. నా జీవితంలో అలాగే మేలు చేశాడు దేవుడు. ఈనాడు నేను పొందిన క్షేమస్థితికి కారణం ఆనాడు నేను స్వాగతించిన, లేకపోతే నేను మిన్నకుండిన ఆ శాపవచనాలే. You must accept it. So ఆ రీతిగా ఆ రోజు దావీదు మౌనంగా ఉన్నాడు. దానికి ప్రతిగా ఒకసారి ఆ తర్వాత ఏం జరిగింది అనగా, ఆ అబ్షాలోము చనిపోయిన తర్వాత దావీదు తిరిగి రాజ్యానికి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఏమి జరిగింది అన్నది పంతొమ్మిదవ అధ్యాయం చూడండి. అంతలో సారీ పంతొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం. అంతలో బహూరీమునందున్న బెన్యామీనుడగు గెరా కుమారుడు షిమి త్వరపడి, అనగా సేమ్ పర్సన్, త్వరపడి రాజైన దావీదును ఎదుర్కొంటకు యూదా వారితో కూడా వచ్చెను. అతని యొద్ద వెయ్యి మంది బెన్యామీనులుండిరి. మరియు సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబా, ఇందాక నిన్న చెప్పి నిన్న జ్ఞాపకం చేసిన క్యారెక్టర్ సీబా, అతని పదునైదుగురు కుమారులు అతని ఇరవై మంది దాసులు తిరిగి వచ్చి రాజు ఎదుట నది దాటిరి. రాజు ఇంటి వారిని అవతల దాటించుటకు రాజు దృష్టికి అనుకూలమైన దాని చేటుకు రేవున రేవు పడవను యువతలకు తెచ్చి ఉండిరి. అంతటా గెరా కుమారుడు షిమి వచ్చి, the same person వచ్చి, రాజు యోర్దాను నది దాటిపోగానే అతనికి సాష్టాంగపడి, నా ఏలినవాడా, నేను చేసిన ద్రోహము నా మీద మోపకుము, నా ఏలినవాడవగు రాజువగు నీవు యెరూషలేమును విడిచిన వేళ నీ దాసుడగు నేను మూర్ఖించి చేసిన దోషమును జ్ఞాపకము ఉంచకము, మనసును ఉంచుకొనకము, నేను పాపము చేసితిని నాకు తెలిసినది కనుక యోసేపు వారందరితో కూడా నా ఏలినవాడవగు రాజువగు నిన్ను ఎదుర్కొంటకు నేను ముందుగా వచ్చి ఉన్నాను. సో రాజుగా ఆ సింహాసనాన్ని విడిచిపెట్టిపోయినప్పుడు శపించిన వ్యక్తి తిరిగి రాజుకు కాగానే, అనగా అబ్షాలోము మరణానంతరం తిరిగి దావీదు యెరూషలేమునకు ఆ వచ్చే ఆ క్రమంలో ఎదురుగా వెళ్ళాడు. ఎదురుగా వెళ్తే తనతో పాటుగా ఎవరెవరు తీసుకుని వెళ్ళాడంటే మరి యూదా వారిని యూదావారిని అనగా దావీదు అనుచరులను కొంతమంది తీసుకెళ్ళాడు, దావీదు గోత్రానికి చెందిన వారిని కొంతమంది తీసుకెళ్ళాడు, బెన్యామీనులు అనగా సౌలు గోత్రానికి చెందిన వారిని వెయ్యి మందిని తీసుకుని వెళ్ళాడు. దాంతోపాటుగా ఈ సీబాను, అతని కుమారులను, అతని కుటుంబాలు ఎవరైతే దావీదును వ్యతిరేకించారో వారందరినీ తీసుకుని పోయాడు. ఒక్కడు పోలేక పోయి అక్కడ అది నిజమైన క్షమాపణ కావచ్చు, లేకపోతే సందర్భానుసారమైన, లేకపోతే ఆ సందర్భంలో అలా మాట్లాడాలి కాబట్టి, లేకపోతే తను బ్రతకడు.
అది నిజమైన క్షమాపణో నిజమైన పశ్చాత్తాపమో తెలియదు. But he comes back, he comes back. ఎదుర్కోవడానికి వస్తాడు, ఎదురుగా వస్తాడు. ఒకవేళ అతను రాకపోతే రాజు యెరూషలేములోకి వచ్చిన తర్వాత, ఆ తిరిగి సింహాసనం మీద కూర్చున్న తర్వాత మొట్టమొదటిగా ఇతన్నే సంహరించవలసి వచ్చేదేమో. అందుకని ఎదురుగా వెళ్ళాడు. ఎదురుగా వెళ్ళి మాట్లాడుతుంటే అక్కడ నేను పాపం చేసిందని అని అతను మాట్లాడుతున్నప్పుడు ఇరవై ఒకటో వచనంలో, అంతటా సెరూయా కుమారుడు అబీషై, the same person, యెహోవా అభిషేకించిన వారిని శపించిన ఈ షిమి మరణమునకు పాత్రుడు కాదా అని అనగా దావీదు, సెరూయా కుమారులరా, మీకును నాకును ఏమి పొందు? ఇట్టి సమయమున మీరు నాకు విరోధులగుదురా? ఇశ్రాయేలు వారిలో ఎవరైనా ఈ దినమున మరణశిక్ష నొందురా? ఇప్పుడు నేను ఇశ్రాయేలు వారి మీద రాజునైతినన్న సంగతి నాకు తెలిసి ఉన్నదని చెప్పి ప్రమాణం చేసి నీకు మరణశిక్ష విధించనని షిమీతో సెలవిచ్చింది. అనగా తిరిగి నేను రాజుగా పునఃస్థాపించబడ్డాను. ఈ సంతోష దినమందు ఈ హత్య అవసరమా? ఈ శిక్ష అవసరమా? పోనండి, ఈ సంతోష దినమందు క్షమించేయండి, ఎందుకు అనవసరంగా రక్తపాతం? బ్యూటిఫుల్ క్యారెక్టర్ అండి. సో మన చుట్టూ ఉండేవారిలో, నేను నిన్న కూడా చెప్పాను, మన చుట్టూ ఉండేవారిలో అవకాశవాదులు ఉన్నారు, అవకాశాన్ని బట్టి మాట్లాడేవారు ఉన్నారు. మనము ఉన్నప్పుడు ఒక రీతిగా మాట్లాడతారు, మనం లేనప్పుడు మరొక రీతిగా మాట్లాడతారు. అధికారంలో ఉన్నప్పుడు ఒక రీతిగా ఉంటారు, అధికారం విడిచిపోయిన తర్వాత ఒక రీతిగా ఉంటారు. ఈ మధ్య ఒక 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 అకేషన్ వెళ్ళినప్పుడు నా చుట్టూ నా దగ్గర ఎదిగిన పిల్లలే, నా దగ్గర ఎదిగిన పిల్లలే, నేను పేరు పెట్టిన పిల్లలే ముఖం చాటేసుకుని వెళ్ళిపోయారు. చాలా బాధ కలిగింది అప్పుడు. ఎందుకంటే ఇప్పుడు నేను వారికి కాపరిని కాదు కాబట్టి. ఇటువంటి అనుభవాల మధ్య దావీదు తాను పొందిన అనుభవాలు ఈనాటి మనకు కొంత ఊరట కలిగిస్తున్నాయి. దావీదు నోట ఉంచి వచ్చిన కొన్ని మాటలు మనకు సాక్ష్యాలుగా, సాదృశ్యాలుగా ఉంటున్నాయి. So let God decide. It is not for us to retaliate. దేవుడే తీర్పు తీర్చునుగాకంటూ మనము మౌనంగా ఉన్నప్పుడు మనము మన నీతి, మన నిజాయితీ, మన వ్యక్తిత్వం నిలబడుతుంది, స్థిరపడుతుంది, ప్రకటించబడుతుంది. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి దావీదు చుట్టూ ఉన్నటువంటి కొందరు వ్యక్తుల జీవిత అనుభవాలు, వాటిని దావీదు ఏ రీతిగా ఎదుర్కొన్నాడు, ఎట్లా అనుభవించాడు, ఈ వాస్తవాలు ఒక్కొక్కటిగా మేము జ్ఞాపకం చేసుకుంటూ మా చుట్టూ ఉండే ప్రపంచంలో కూడా అటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఉన్నప్పుడు మేము ఎలా స్పందించాలో మాకు నేర్పుతున్న దేవాస్తుతులు చెల్లిస్తూ నీ వాక్యం ద్వారా మా అందరికీ సేద తీరుస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు, వారి జీవిత సాక్ష్యాలకు, సాదృశ్యాలకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.